ఏదో డబ్బులు చేసేస్తున్నాం కదా, పంపకాలు చేసేస్తున్నాం కదా అని ఆలోచన పడుతున్నారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి ఏమీ లేదు. ఎక్కడ చూసినా ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందికరంగా పడుతూ ఉంటున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా గాతల రోడ్లు, ఏంటంటే ఏదైనా డెలివరీ వ్యక్తికి కానీ చాలా ఉన్నటువంటి పల్లెటూరులో కానీ ఎక్కడ కూడా సిటీలో, చోడవరం సిటీలో కానీ anakapalle లో కానీ ఎక్కడైనా ఉన్నటువంటి రోడ్లు ఈ రోజు కూడా అభివృద్ధి చెందడం లేదు. రాష్ట్రంలో ఏదో డబ్బులు పంపకంలో ఉంది కానీ రాష్ట్రం అనేది అభివృద్ధి ఏమీ లేదు. నెక్స్ట్ ప్రభుత్వం మారితే ఆటోమేటిక్గా వ్యతిరేకం అవుతూ ఉంటుంది. చెయ్యాలని మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ముప్పైకి వచ్చేటప్పుడు ఎన్నికలకి పోటీ పోటీగా ఉండేటట్టుగా ఎలక్షన్ బాగుంటుంది. ఏదైనా మనం పోటీ పోటీదారుగా మాట్లాడుతూ మనం చేస్తూ ఉంటే దాన్ని మనకు తృప్తిగా కలిగి
ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఈ రాష్ట్రానికి ఇప్పుడున్న ఆప్షన్స్లో?
ఇప్పుడు ఉన్నటువంటి ఆప్షన్లు అంటే ఇప్పుడు ఏదో నంచకొట్టుడు లేకుండా ఉన్నటువంటి ప్రభుత్వం ఇది, నంచకొట్టుడు ఉన్నటువంటి TDP. కానీ అయితే TDP ఉండేటప్పుడు అధికారంలో ప్రతి ఒక్కడు తిన్నా చేసే ఉన్నటువంటి అభివృద్ధి ఉండేది. ఇప్పుడు నెక్స్ట్ Janasena TDP అయితే మంచిదని బాగుంటుంది అనుకుంటున్నా.
బాగుంటుంది అనుకుంటున్నారు. Janasena TDP alliance.
Janasena TDP.
ఇక్కడ anakapalle లో ఏ పార్టీ హవా ఎక్కువ కనిపిస్తుందండి? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది anakapalle?
Anakapalle ఏ పార్టీ గెలిసా అంటే ఇప్పుడు అందాక ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉందని ఇప్పుడు ఎలక్షన్ ఉందని చెప్పి ఇంకా తెలియదు. ఏంటంటే చెక్ పవర్ పోయిన తర్వాత ఆటోమేటిక్గా ఏంటనేది ఊపు తెలుస్తూ ఉంటుంది, బయటకు వస్తుంది.
బయటకు వస్తా అంటారా?
అప్పటి వరకు ఏంటంటే ఇక్కడ
అంటే TDP Janasena ప్రభావం ఎలా ఉంటుంది ఇక్కడ anakapalle లో? TDP Janasena కలిసే కదా, అది గెలిచే ఛాన్స్ ఏమైనా కనిపిస్తుంది అంటారు?
పక్కాగా కలిసే ఛాన్స్ అంటే ఉన్నది. ఏంటంటే ఇప్పుడు ఇంకా ఈ ఎలక్షన్ కోడ్ ఇంకా అవ్వలేదు కదా. ఏంటంటే ఇంక ఇప్పుడు చెక్ పవర్ ఉన్నటువంటి చెక్ పవర్ అవ్వక ఇప్పుడు ఏది కూడా బయటికి రిలీజ్ అవ్వలేదు. కానీ అయితే ఇప్పుడు చెక్ పవర్ పోయిన తర్వాత ఆటోమేటిక్గా ఉన్నటువంటి anakapalle లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా బయటపడుతూ ఉంటుంది. కానీ అంటే TDP కావచ్చు, Janasena కావచ్చు, లేదా వైసీపీ కావచ్చు. అంటే వైసీపీ నుంచి ఉన్నటువంటి తలకాయలు పెద్ద అయినా TDP నుంచి అలాగే ఉన్నాయి, సేమ్ టు సేమ్గా ఉన్నాయి. Janasena కూడా కొరకూరిగా పోటీ పడుతుంది, సూపర్ పోటీ పడుతూ ఉంటుంది.
సపోర్ట్ బాగానే ఇస్తారు.
ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ప్రతి గ్రామంలోంచి కూడా చాలా ఉన్నటువంటి అభివృద్ధి కూడా ఇక్కడ మోపు మట్టుకి TDP జనసేనకు చూపించడానికి సిద్ధపడుతున్నారు.
ఓకే.
ఏంటంటే ఉన్నటువంటి పల్లెటూరులో రోడ్లు కట్టి అవకాశం లేక ఏంటంటే ఆ పార్టీని డబ్బులు ఏదో పంచుతున్నాడు అనే వ్యామోహంతో ఆ పెద్దవాళ్ళు ఏంటంటే మాకు ఒక తండ్రి లాంటి వాడు అలాగనేసి వ్యామోహం పడుతున్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు యూత్ కదా, అంతా యూత్ అభివృద్ధి ఏంటంటే ఎడ్యుకేటివ్ పరంగా ఏంటంటే మనకు అభివృద్ధి కావాలి కానీ పంపకాలు మనకు వద్దు.
అభివృద్ధి కోరుకుంటున్నాం. రైట్.
ఏంటంటే అభివృద్ధి తెచ్చుకోవాలి, ఉన్నటువంటి రాష్ట్రానికి మనకు అభివృద్ధి కావాలనేసి పోటీదారుడిగా పడుతున్నారు, సిద్ధపడుతున్నారు.
రైట్. రైట్.